నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే వార్తలను చూద్దాం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోని మూడు పత్రికల్లో వచ్చిన వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముఖ్యంగా చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా శ్రీవారి సేవ తిరుమలకి వెళ్ళి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అట్లే మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన ప్రసాదానికి ఒకరోజు విరాళంగా 44 లక్షలను అందించారు. ఇంకా ఇంకో వార్త చూసుకుంటే ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్లు కట్టలు బయటపడినాయి. అవి తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూద్దాం. ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్లు కట్టలు, అగ్ని ప్రమాదంతో బయటపడ్డ వైనం, 14 ఘటన 24 వెలుగులోకి. చూడండి, ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్లు కట్టలంట. హోలీనాడు జస్టిస్ యశ్వంత్ వర్మ బంగ్లాలో అగ్ని ప్రమాదం, ఆర్పడానికి వెళ్ళిన అగ్నిమాపక సిబ్బంది అక్కడ వారికి గదిలో కనిపించిన డబ్బు కట్టలు 15 నుంచి 50 కోట్ల దాకా ఉంటుందంటూ కథనాలు, ప్రభుత్వ వర్గాలు ద్వారా సిజేఐకి సమాచారము. చూడండి, 15 నుంచి 50 కోట్ల వరకు ఉంటుందంట, బంగ్లాలో దొరికిందంట. అది అగ్నిమాపక సిబ్బంది పోయి కానీ చూచే తెలిసింది, లేకపోతే బయటపడేది కాదు. జడ్జి ఇండల్లో కూడా నోట్లు కట్టలు చిక్కుతున్నాయంటే చూడండి ఎట్లుందో. ప్రభుత్వ సమాచారం. ఆయన నేతృత్వంలో సమావేశమైన కొలిజియం జస్టిస్ వర్మ బదిలీకి ఆ భేటీలో ఏకగ్రీవ ప్రతిపాదన. అలహాబాద్ హైకోర్టు న్యాయవాదుల అభ్యంతరం, తమ హైకోర్టు ఏమైనా చెత్తబుట్ట అని ఆగ్రహం. డబ్బు కట్టలపై ఢిల్లీ హైకోర్టు సీజేఐ ఇప్పటికే అంతర్గత విచారణ చేపట్టినట్టు సుప్రీంకోర్టు ప్రకటన. విచారణకు బదిలీ ప్రతిపాదనకు సంబంధం లేదని తేల్చి చెప్పిన సర్వోత్తమ న్యాయస్థానం. జడ్జి ఇంట్లో డబ్బు దొరకలేదు, ఢిల్లీ ఫైర్ సర్వీస్ డీజీ. డబ్బు దొరకలేదని చెప్పి ఢిల్లీ ఫైర్ సర్వీస్ డీజీ చెప్తున్నాడు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ బంగ్లాలో అగ్ని ప్రమాదం జరిగితే ఆర్పడానికి వెళ్ళిన అగ్నిమాపక సిబ్బందికి పోలీసులకు ఆ ఇంట్లో గోను సంచుల్లో కట్టల కొద్దీ నగదు కనిపించినట్లు వచ్చిన వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నెల 14వ తేదీ హోలీ రాత్రి 11:35 గంటల సమయంలో అగ్ని ప్రమాదం జరగగా డబ్బు కట్టలు బయటపడాయనే విషయం 21వ తేదీ దాకా బయటకు రాకపోగా మిస్టరీగా మారింది. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో న్యాయమూర్తి ఊర్లో లేరని సమాచారము. ఆయన కుటుంబ సభ్యులు అగ్నిమాపక కేంద్రానికి ఫోన్ చేయగా సిబ్బంది వచ్చి మంటలు ఆర్పి లోపలికి వెళ్ళగా ఒక గదిలో కట్టలు కట్టలు నగదు కనిపించిందని, ఆ డబ్బు 15 కోట్ల దాకా ఉంటుందని కొన్ని వర్గాలు తెలపగా, దొరికిన డబ్బు 50 కోట్ల దాకా ఉంటుందని మరికొన్ని వర్గాలు చెబుతున్నాయి. చూడండి, ఇది మన హైకోర్టు నోట్లు కట్టలు. ఢిల్లీ హైకోర్టు జడ్జింట్లో నోట్లు కట్టల వ్యవహారం ఇది. ఇంకా చూస్తే, అన్నప్రసాదంలో వడ పంచుతున్న చంద్రబాబు దంపతులు, నీకో సగం నాకో సగం. మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సభ్యులు తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి మనవడి పేరున ఒకరోజు అన్నప్రసాద యువతరణ విరాళము 44 లక్షలు అందించారు. తిరుమలలోని ఎంగమాంబ అన్నప్రసాద సత్రంలో భక్తులకు అల్పాహారము వడ్డించారు. చూడండి, 44 లక్షలు ఒకరోజు అన్నప్రసాదానికి వాళ్ళ మనవడు దేవాంశ్ పుట్టినరోజుగా ఇచ్చారు. ఇంకొకటి చూస్తే, ఏడుకొండల వ్యాపారీకరణ అనుమతించము, అందుకే గత ప్రభుత్వం ఇచ్చిన 35.3 ఎకరాలను రద్దు చేస్తున్నాము, సీఎం చంద్రబాబు ప్రకటన. వివేక హత్య కేసు విచారణలు ఇంత జాప్యమా? ట్రయల్ ప్రారంభం కాకపోవడానికి కారణాలు ఏమిటి? సిబిఐకి తెలంగాణ హైకోర్టు నోటీసులు. నిందితులుగా స్పందించాలని ఆదేశము. నిందితులు స్పందించలేదని ఆదేశము. వారి వ్యక్తిగత నోటీసులు పంపేందుకు సునీతారెడ్డికి అనుమతి. విచారణ 4 వారాలు వాయిదా. ఏడాదిన్నరగా సిఆర్సి 207 దశలోనే హార్డ్ డిస్కులో పత్రాలు ఓపెన్ కావడం లేదంటూ నిందితుల అడ్డుపుల్లలు. ఇలాగైతే 7 ఏళ్లకు విచారణ మొదలవదు. వెంటనే ట్రయల్ ప్రారంభించాలి. 6 నెలల్లో పూర్తి చేయాలి. ఆమె తరపు న్యాయవాది అభ్యర్థన. చూడండి, వివేక హత్య కేసులో ఇంత లేట్ అవ్వడానికి ఏమని తెలంగాణ హైకోర్టు సిబిఐకి నోటీసులు పంపించింది. అలహాబాద్ హైకోర్టు తీర్పు ఆందోళనకరము. బాలిక పైజామా తాడు లాగిన రేపు కిందికి రాదనడం సరికాదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి. కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. బాలిక పైజామా తాడు లాగిన రేపు కిందికి రాదనడం సరికాదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి. కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. చూడండి, అలహాబాద్ హైకోర్టు తీర్పు ఏమిటంటే బాలికపై ఉన్న బాలిక పైజామా తాడు లాగాడట, అది రేపు కిందికి రాదు అనడము సరికాదని సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి చెప్తున్నారు.
అది ఇంకా ఫీజు రిమెంబర్స్మెంట్కు 600 కోట్లు విడుదల, త్వరలో మరో 400 కోట్లు విద్యాశాఖ కార్యదర్శి వెల్లడి. విద్యార్థులపై ఒత్తిడి చేయొద్దని యజమానులకు హెచ్చరిక. అమరావతి ఫీజు రింబర్స్మెంట్ పథకానికి ప్రభుత్వం భారీ స్థాయిలో నిధులు విడుదల చేసింది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 600 కోట్లు విడుదల చేసిన విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. మరో 400 కోట్లు విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే 788 కోట్లు విడుదల చేశామని తెలిపారు. గతంలో ఫీజుల బకాయిలు కూడా దశల వారీగా చెల్లిస్తామని పేర్కొన్నారు. అది ఫీజు రింబర్స్మెంట్ కింద ఇంతకుముందే 788 కోట్లు ఇచ్చారంట. ఇప్పుడు మళ్ళీ 600 కోట్లు ఇచ్చారు. ఇంకా 400 కోట్లు త్వరలో ఇస్తామని ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులను కాలేజీలకు యజమాన్యాలకు హెచ్చరించారు. పిల్లలను ఇబ్బంది పెట్టకండి అని, ఒత్తిడి చేయొద్దని చెప్పారు. కర్ణాటకను కుదిపేసిన హనీ ట్రాప్, ఇద్దరు మంత్రులతో సహా 48 మంది ఎమ్మెల్యేలపై అశ్లీల వీడియోలు, కొందరు జాతీయ పార్టీ నేతలు, న్యాయమూర్తులను కూడా అసెంబ్లీలో వెల్లడించిన మంత్రి రాజన్న. వెనుక డీకే శివకుమార్ ఉన్నారని బీజేపీ కాంగ్రెస్ నేత అనుమానాలు. అసెంబ్లీలో గందరగోళం, 18 మంది బీజేపీ ఎమ్మెల్యేలపై 6 నెలలు సస్పెన్షన్. కర్ణాటకలో చూడండి, కర్ణాటకలో కాంగ్రెసు బీజేపీ. హనీ ట్రాప్ వ్యవహారంలో కర్ణాటక రాజకీయాలను కుదిపేస్తుంది. ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా పలువురు నేతలు ఇందులో చిక్కుకున్నారు. ఇద్దరు మంత్రులతో సహా 48 కాంగ్రెసు, బీజేపీ, జేడీఎస్ ఎమ్మెల్యేలు, కేంద్ర కాంగ్రెస్ నాయకులు, న్యాయమూర్తులపై పలువురు వల విసిరి అశ్లీల వీడియోలు తీసినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని ఓ సీనియర్ మంత్రి అసెంబ్లీలో బయటపెట్టడం కలకలం రేపింది. తాను కూడా మనీ ట్రాప్ బాధితుడని విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అశ్లీల అంశం వెనుక సీఎం కావాలని అభిలషిస్తున్న సీనియర్ నాయకుడు హస్తం ఉందని కాంగ్రెస్లో చర్చ నడుస్తుంది. అది మందులపై ఆపరేషన్ గరుడ, రాష్ట్ర వ్యాప్తంగా 645 మెడికల్ స్టోర్లు, ఏజెన్సీలు ఏకకాలంలో తనిఖీలు, అవకతవకలు పాల్పడిన వారి కేసులు, కొన్ని చోట్ల నిషేధిత మందులు స్వాధీనము. అది సేవకు సరైన సమయము. రాష్ట్రంలో టైం బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలు ఇప్పుడు వృద్ధుల సేవ కోసం సమయం కేటాయించి భవిష్యత్తులో తాము సేవలు పొందవచ్చు. సభ్యులు చేసే సేవల సమయం ఖాతాలో జమ, అవసరమైనప్పుడు ఆ సమయాన్ని వాడుకునే వీలు. ముఖ్యమంత్రి ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తున్న సంస్థ.
అదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇంకా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మొదటిగా ఇది హైకోర్టు జడ్జి ఇంట్లో నోటు కట్టలు రాశారండి. అది రెండు అన్ని పేపర్లో మెయిన్ హెడ్డింగ్లోనే వచ్చింది, ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, సాక్షి పేపర్లో రాయలేదనుకుంటా నోట్ల కట్టల గురించి. హరీష్ పద్ధతిగా మాట్లాడాలి, సీఎంకు అజ్ఞానము, మంత్రులకు బుద్ధిమాంద్యం అంటారా? మీలా ఆదాయం లేకుండా బడ్జెట్ పెంచుకుంటూ పోలేదా? 10 ఏళ్లలో 16.70 లక్షల కోట్లు ఏం చేశారు? సాగర్ కట్టారా? బీడీఎల్, ఈసీఎల్ను నిర్మించారా? రాష్ట్రాన్ని గాలికి వదిలేసిన వారిని క్షమాపణ చెప్పాలి. స్వేచ్ఛ గురించి బీఆర్ఎస్ నేతలు మాట్లాడమా? బడ్జెట్పై డిప్యూటీ సీఎం భట్టి సమాధానము. తెలంగాణ తిరోగమనము, అభివృద్ధికి స్పీడ్ బ్రేకర్ల రేవంత్ పాలన. బడ్జెట్లో అంకెల గారడి తప్ప ఏమీ లేదు. జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్లెస్ క్యాలెండర్. ఏ గ్రామంలో అయినా రుణమాఫీ 100% అయిందా? మొహబ్బత్కి దుకాణా కాదు, సప్రత్ కాబాన్ మకాన్. సీఎం ప్రతీకార రాజకీయాలకు క్షీణించిన రాబడి, ఎన్నడీ లేని మాంద్యము తెలంగాణలో ఎందుకు? మా ఆయంలో అప్పు 4.2 లక్షల కోట్లే. గ్రామాల నుంచి మండలాలకు మేము రోడ్లు వేసాము. బడ్జెట్ చర్చలో బీఆర్ఎస్ నేత హరీష్ రావు. అది తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వండి, ఆర్డిఎఫ్ కింద మంజూరు చేయండి, సూక్ష్మ నీటిపారుదల నిధులు ఇవ్వండి, కొత్తగా పిఏపిఎస్లను ఏర్పాటు చేయండి, నాబార్డ్ చైర్మన్ కోరిన సీఎం రేవంత్ రెడ్డి. చెన్నై అఖిలపక్ష సమావేశానికి సీఎం. పునర్విభజనపై స్టాలిన్ అధ్యక్షతలు నేడు పలు పార్టీల భేటీ. పాల్గొనున్న సీఎం, సిబిసిసి చీఫ్, జేఏసీలో కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ చెన్నై చేరిన కేటీఆర్ బృందము. రాష్ట్రంలో కొత్తగా 70 బార్లు కసరత్తు చేస్తున్న అబ్కారీ శాఖ. త్వరలో నోటిఫికేషన్. రాబడి ఎక్కువ ఉన్న ప్రాంతాలపై దృష్టి, ఎలైట్ బార్లకు అవకాశము. ఆదాయం రాబట్టడం కోసం తెలంగాణలో 70 బార్లకు, కొత్త బార్లకు అవకాశం ఉందని చెప్తున్నారు శాఖ.
గాలి వాన దుమారం, పలు జిల్లాల్లో వర్షము, వడగండ్లు, గోడ కూలి వృద్ధుడి మృతి. నేడు రేపు జిల్లాలలో వర్ష సూచన, అప్రమత్తంగా ఉండండి. అది ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోటు కట్టలు, న్యాయవర్గాల్లో తీవ్ర కలకలం. విచారణ ప్రారంభించిన సుప్రీంకోర్టు, వదంతులు వ్యాప్తి చేశారన్న సర్వోత్తమ న్యాయస్థానము. అది సో ఢిల్లీ హైకోర్టు ఇంట్లో నోట్లు కట్టలది పేపర్లో మెయిన్ హెడ్డింగ్ రాశారు. ఇంకొకటి, ఏడుకొండల పరిధిలో వాణిజ్య కార్యకలాపాలకు వీలు లేదు, అందుకే ముంతాజ్ హోటళ్లకు భూ కేటాయింపులు అనుమతులు రద్దు. మానవ సేవకు అన్నదానం ప్రాణదానం, మాధవ సేవకు ఆలయాల నిర్మాణం, ఆలయాల పవిత్రకు అధిక ప్రాధాన్యతము. తిరుమలలో సీఎం చంద్రబాబు. అది మాతృ సరిగుండ ఏంగో అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డిస్తున్న సీఎం చంద్రబాబు, మనవడు దేవాన్స్, మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు. మనవడు దేవాన్స్ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాదం ట్రస్టుకు విరాళము. తిరుమల క్షేత్ర సందర్శన, శ్రీవారి సేవలో సీఎం కుటుంబము. చూడండి. రాష్ట్రానికి వర్ష సూచన. రాబోయే 4 రోజుల్లో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వర్ష సూచన అంట. ఇంకా చూస్తే ఐదో పేజీలో ఏం లేదు అడ్వర్టైజ్మెంట్. ఇంకా ఏం రాశారు? ఇనుము నుంచి బస్సుకు రూపమిచ్చి బస్సు తయారీకి ప్రేమల వెల్డింగ్ చేసే తొలి దశ. బస్సు ప్రేమ రెడీ, ఇంజను టైర్లను బిగించాక ఇలా రంగు వేసి బాడీకి రేకులు బిగిస్తూ పూర్తిగా రంగులు బతుకున ఇలా సిద్ధము. చూడండి. కృష్ణా జిల్లా మల్లిపల్లిలో అశోక్ లైలాండ్ బస్సు తయారీ యూనిట్ను ప్రత్యేకతను చాటుతుంది. కొన్ని రోజులుగా ఈ కొత్త ప్లాంటులోనే మహారాష్ట్ర ఆర్టీసీకి చెందిన కొన్ని బస్సులను తయారు చేసే ప్రారంభోత్సవానికి సిద్ధం చేశారు. ఒక ఇనుప ముక్కకు వెల్డింగ్ చేసి బస్సు ప్రేమను తయారు చేయడం. చూడండి. ఇంకా చూస్తే ఏడు కొండల పరిధిలో వాణిజ్య కార్యకలాపాలకు వీలు లేదు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కు 600 కోట్లు విడుదల.
నేటి రాత్రి 8:30 గంటలకు ఇళ్లలో లైట్లు ఆపేయాలి, ఎర్త్ అవర్ పాటించాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ పిలుపు. అమరావతి రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రాత్రి 8:30 నుంచి 9:30 గంటల వరకు ప్రజలందరూ ఇళ్లలో లైట్లు ఆపేసి ఎర్త్ అవర్ను పాటించాలని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పిలుపునిచ్చారు. అది చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 8:30 నుంచి 9:30 వరకు లైట్లు ఆపేయాలని గవర్నర్ ఇచ్చారంట. 300 ఇళ్లలో భూగర్భం ఖాళీ. ఇది అతి ప్రమాద స్థాయిలో జిల్లాల తోడు చేవేత కేంద్ర ప్రభుత్వ అధ్యాయంలో వెల్లడి. ఇంకా గ్రామాల్లో కొత్త బోర్లకు నిరాకరణ, పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు కలే. ఎస్సీ వర్గీకరణ నెరవేరేది కాదు. జగన్ సీఎంగా ఉంటే ఎస్సీ వర్గీకరణ నెరవేరేది కాదు. ఆయన దృష్టంతా ఓటు బ్యాంకు రాజకీయాలపైనే. చంద్రబాబు సామాజిక నాయకం చేశారు. ఎంఆర్పి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మాట్లాడుతున్న మందకృష్ణ మాదిగ పక్కన వర్ల రామయ్య. ఇదేనండి ఈనాడు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఈనాడు. ఇంకా సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో కొత్త కొలువులు దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు ఉస్సు, మేనిఫెస్టోకు బొందపెట్టి కూటమి ప్రభుత్వం విన్యాసాలు, అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక విధాన ప్రకటన పత్రం ద్వారా బట్టబయలు. గత ఏడాది నవంబర్లో చూపిన ఉద్యోగాల సంఖ్య 11.79 లక్షలు. బుధవారం అసెంబ్లీలో ప్రకటించిన ఉద్యోగాల సంఖ్య 9.79 లక్షలే. ఈ లెక్కన కూటమి సర్కారు వచ్చాక 2 లక్షలు తగ్గిన వైనము. వాలంటీర్లతో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగింపు, వృత్తిపరమైన సర్వీసు పేరుతో భారీగా కన్సల్టెంట్ నియామకము. గత ప్రభుత్వంలో 6,434, ఇప్పుడు వేగంగా 30,246 మంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను సైతం పీకేసింది. ఈ విషయాన్ని ఇదే కూటమి సర్కారు బుధవారం అసెంబ్లీలో స్పష్టం చేసింది. సాక్షి పేపర్లో ఇది రాశారు. ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ ఉన్న ఉద్యోగాలను పీకేశారు అని సాక్షి పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో రాశారు. ఇంకా ఎండల నుంచి 2 రోజులు ఉపశమనం. తెలంగాణ కర్ణాటక మీదుగా ఉపరితల ద్రోణి. ఫలితంగా ఏపీలో నేడు రేపు వానలకు అవకాశం, తర్వాత మళ్ళీ ఎండలే. అది తిరుమలలో కొత్త సీఎం చంద్రబాబు శ్రీవారి చిత్రపటాన్ని బహుకరిస్తున్న టీటీడీ అధికారులు. శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్ పేరుతో ఏర్పాటు సీఎం చంద్రబాబు వెల్లడి. దీని ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి నిధుల సేకరణ, శ్రీవాణి ట్రస్ట్ కొనసాగుతుంది స్పష్టీకరణ. ఆధారం ఉంటే ఒట్టు, అంతా కనికట్టు. గత సర్కారులో మద్యం విధానంపై పచ్చ కుట్ర, కుట్రపూరిత ఫిర్యాదు మేరకే బరితెగించి సిట్టు వేధింపులు, ఎఫ్ఐఆర్లు నిందితుల పేర్లు ప్రస్తావించుకునే దర్యాప్తు, తద్వారా ఎవరైనా నిందితులుగా చేర్చే కుతంత్రము. చూడండి, లాస్ట్ జగన్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మద్యము ఏమీ జరగలేదు, మా మీద కుట్రపూరితంగానే సిట్ ఏర్పాటు చేశారు, అప్పుడు సొంతంగా మద్యము ఏమీ జరగలేదని సాక్షి పేపర్లో రాశారు. అది ప్రజలకు తెలియదా? ఎంత మద్యము, ఎంత మద్యం కుంభకోణాలు జరిగినాయి, ఎంతెంత వేల కోట్లు ఎవరెవరు సంపాదించుకున్నారు, లోకల్ మద్యం తయారు చేసి ప్రజలు ఎంతమంది చనిపోయారు ఏమి అనేది ప్రజలకు తెలియకుండానే ఉంటుందా? మీరే ఆలోచించండి ప్రజలారా. ఆధారం ఉంటే ఏం లేవంట, మద్యం స్వచ్ఛందంగా మద్యం వ్యాపారం జరగలేదంట. ఢిల్లీలో మద్యం కుంభకోణం కంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం ఎక్కువ జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. ఏమీ జరగలేదనడం ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి. ఇంకా చూస్తే ఇంకా ఏమున్నాయి లోపల పేజీలు ఏమైనా ఉన్నాయా చూద్దాం. అప్పుల బాధ తాళలేక ఇద్దరు రైతులు ఆత్మహత్య. ప్రకాశము, కర్నూలు జిల్లాలో ఘటనలు. అప్పుల బాధ తాళలేక ప్రకాశం జిల్లాకు చెందిన రాచకొండ శ్రీను, కర్నూలు జిల్లాకు చెందిన ముక్కెళ్ళ కొలుకొట్టయ్య అనే రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఉగాదిలోపు పెండింగ్ డిఏలు విడుదల చేయాలి. AP JAC Amaravati chairman Bopparaju. ఇంకా చూస్తే ఇంకా ఏమున్నాయి? దక్షిణ భారతదేశంలో హిందీ తగువు. న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు, ఇలా లోపల పేజీలో రాశారండి, మెయిన్ పేజీలో రాయలేదు. ఢిల్లీ హైకోర్టు జడ్జి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికార నివాసంలో నగదు లభ్యం, అది లెక్కల్లో సూపని అక్రమ సొమ్మేనని అంటున్న అధికారులు. జడ్జి తీరుపై తీవ్రంగా స్పందించిన సిబిఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా. అది ఇదేనండి మూడు సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మూడు పత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల వార్తలను చూసినాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్, నా వీడియోని లైక్ చేయండి. Thank you.